మదురై నుంచి స్టార్ట్ అయ్యి ఫైనల్గా అయితే నేనైతే పంబంకి అయితే రీచ్ అయిపోయా. నైట్ స్టే చేసిన టెంపుల్ బీచ్ పక్కనే ఉంది, అంటే సీ పక్కనే ఉంది, మధ్యలో ఒక రోడ్ మాత్రమే ఉంది. కాసేపు సరదాగా నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా లేచి ఆ బీచ్లో కాసేపు సరదాగా ఆడుకొని ఆ వ్యూ అయితే ఎంజాయ్ చేసిన. నమస్తే, ఆల్ ఇండియా సైకిల్ రైడ్లో ఇప్పుడు నేను రామేశ్వరం వెళ్ళే రూట్లో పంబన్ దగ్గర ఉన్నాను. పంబన్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, సో ఆ బ్రిడ్జ్ ఎక్కలేదు. నైట్ ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ సెవెన్ ఆ టైం అయిపోయింది. సో ఇంకా ఎందుకులే రిస్క్ అని నేనే వెళ్ళలేదు. అరౌండ్ నైన్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది కదా, సో నైట్ ఇక్కడే ఉన్నా. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది, సో అదే మధ్యలో రోడ్ ఉంది, పక్కనే సముద్రం ఉంది. చాలా బాగుండే. నైట్ కూడా మంచిగా నిద్ర పట్టింది, ఫుల్ గాలి ఉండే, దోమలు కూడా లేవు. సో ఇప్పుడు రైడ్ అయితే స్టార్ట్ చేసిన చేస్తాను ఇప్పుడు. ఆ టెంపుల్ కూడా చూపిస్తా, చాలా బాగుంది టెంపుల్ కూడా. కాసేపు ఇట్లా మార్నింగ్ మార్నింగ్ వచ్చి ఒక గంట సేపు ఇక్కడ ఆడుతున్నా. యాక్చువల్లీ సన్ రైజ్ వస్తుందేమో అని వెళ్ళినా, ఇటు సైడ్ కాదు ఇటు సైడ్ వచ్చింది, బిస్కెట్ అయింది. ఇప్పుడు నేను ఆ టెంపుల్ కూడా చూపిస్తాను మీకు. ఉన్న టెంపుల్ ఇదే. అండ్ ఇక్కడ ఇక్కడ ఒక షెడ్ ఉంది. సో సైకిల్ ఇక్కడ పార్క్ చేసి నైట్ అంతా ఇక్కడే పడుకున్నా నేను, బాగుండే. అండ్ టెంపుల్ కూడా చూపిస్తాం. సంథింగ్ ఏదో అమ్మవారు మన సైడ్ ఉంటారు కదా, అట్లానే. ఇందాకే ఒక అతను వచ్చి పూజారి అనుకుంటా, అవన్నీ పూజ చేసి దీపం ముట్టించి వెళ్ళిండు. ఇదేదో పాతకాలం నాటి ఏదో ఉంది, పక్కనే రైల్వే ట్రాక్ ఉంది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే స్పెషల్, ఇక్కడ ఒక బావి ఉంది. సో ఇవి డ్రింకింగ్ వాటర్ అంట. నేను నైట్ రాగానే వాటర్ ఇక్కడ ట్యాప్ ఉందా అని అడిగితే ఇవి డ్రింకింగ్ వాటర్ అన్నాడు ఆయన. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఇవి తాగుతారంట, ఇక్కడ వాటర్ ప్రాబ్లం కదా. నేను కూడా తాగి చూసిన, చాలా స్వీట్ ఉండే అసలు, బాగుండే.
ఇంకా అరౌండ్ సెవెన్ అవుతుంది. నా రైడ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు ఒక వన్ అవర్లో అట్లా వెళ్ళిపోతా రామేశ్వరం వెళ్ళి. మ్యాక్సిమం అక్కడే రూమ్ తీసుకొని ట్రై చేస్తా. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్ళాలి. ధనుష్కోడి అయితే ఈరోజు వెళ్ళను, ఎందుకంటే అది ఒక హాఫ్ డే పడుతుంది. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ కాబట్టి అప్ అండ్ డౌన్ రెండు ఉంటుంది కాబట్టి ఫిఫ్టీ కిలోమీటర్స్ అంటే వన్ డే. అంటే రేపు వెళ్తాను ధనుష్కోడి. సో ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోతా.
స్టే చేసిన ప్లేస్ నుండి ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో అయితే నేనైతే రామేశ్వరం రీచ్ అయిపోయా. రీచ్ అయిన తర్వాత టెంపుల్ ఆపోజిట్లో ఉన్న ఆ గల్లీలో ఒక రూమ్ అయితే తీసుకున్నా. వెంటనే వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిన. ఎందుకంటే వన్ ఓ క్లాక్కి టెంపుల్ క్లోజ్ చేస్తారు. టెంపుల్ మాత్రం లోపల చూస్తే వేరే లెవెల్లో ఉంటుంది. మీకు ఫోటోలోనే ఇలా కనిపిస్తే ఇంకా లైవ్లో చూస్తే ఇంకా అసలు మామూలుగా ఉండదు. నార్మల్గా అయితే మొబైల్స్ అయితే తీసుకెళ్ళొచ్చు, బట్ గర్భగుడి దగ్గర అయితే క్యాప్చర్ చేయనివ్వరు. దర్శనం చేసుకున్న తర్వాత అదే టెంపుల్లోనే అన్నదానం కూడా ఉంది. సో దేవస్థానం అన్నదానం అక్కడే తినేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ధనుష్కోడి అయితే రైడ్ స్టార్ట్ చేశా.
ఫైనల్గా ఈరోజు అయితే రైడ్ స్టార్ట్ చేసిన. రామేశ్వరం నుండి Dhanushkodi around twenty one kilometres అయితే ఉంది. ఆల్మోస్ట్ ఇంకో థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అనుకుంటా, ఫిఫ్టీన్ ఉండొచ్చు మ్యాక్సిమం. సో మధ్యలో వరకు వచ్చేసిన. నిన్న నైట్ మొత్తం రామేశ్వరంలోనే ఉన్నా అండ్ ఈరోజు నైట్ కూడా అక్కడే ఉంటా, ఎందుకంటే ధనుష్కోడి ఉంది కాబట్టి. సో నేను నిన్న టైర్డ్ అయిపోయినా, అందుకే నిన్న రైడ్ చేయలేకపోయినా. ఇక్కడ నుండి ధనుష్కోడి ఇంకో ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్లో వెళ్తా. వెళ్ళిపోయి అక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అయిపోతా ఆఫ్టర్నూన్ వరకు. అండ్ వ్యూ మాత్రం బాగుంది ఇక్కడ. ఇంకా ముందు వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుంది. ఫుల్ వ్లాగ్లో చూడండి, చాలా బాగుంటుంది ఈ ప్లేస్. మన ఇండియా లాస్ట్ పాయింట్.
ఇందాక చెప్పినా కదా విభీషణ తీర్థం అని, మధ్యలో లెఫ్ట్ సైడ్లో ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లో ఉంది. ఇక్కడ ఇక్కడ సంథింగ్ ఏదో టెంపుల్ ఉంది. ఒక చిన్న ఐర్లాండ్ లాగా ఉంది. అండ్ ఈ టెంపుల్ కూడా మ్యాక్సిమం ధనుష్కోడి వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి ధనుష్కోడి వెళ్ళి వెళ్ళిపోతున్నారు. సో ఇది కూడా చిన్న బాగానే ఉంది. కాకపోతే ఇటు సైడ్ వాటర్ దూరంగా ఉన్నాయి, ఈ లెఫ్ట్ సైడ్లో వాటర్ దగ్గర ఉన్నాయి. ఇంకా ముందు వెళ్తే వ్యూ అయితే బాగుంటుంది మనకి. సో ఇక్కడ అంతగా ఏం లేదు, బట్ ఇది విభీషణ సంథింగ్ ఏదో టెంపుల్ ఉంది. మరి దీని స్టోరీ అయితే నాకు తెలియదు ఏంటో, చూడాలి. అసలు ఇక్కడ నుంచి వెళ్ళడానికి రావట్లే, మొత్తం ఆపోజిట్ గాలి. వచ్చేసిన అక్కడ ఏం లేదు, టెంపుల్ ఉంది అండ్ ఒక రెండు మూడు కూలింగ్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ నుండి ధనుష్కోడి కనిపిస్తుంది అండ్ రామేశ్వరం కూడా కనిపిస్తుంది. మధ్యలో ఉందనుకుంటా ఈ పాయింట్. గాలి అయితే బాగుంది చల్లగా, కాకపోతే నా సైకిల్ అయితే ముందుకు వెళ్ళట్లేదు.
ధనుష్కోడి వెళ్ళే మధ్యలో ఉంది ప్లేస్, అంటే మొత్తం ఉంది బీచ్. నేను నార్మల్గా ఆగిన ఇక్కడ బాగుంది కదా. ఇంకా ముందు వెళ్తే దిగడానికి ఉండదు, ఇట్లా గద్దెల్లా కట్టుంటారు కదా. ప్లేస్ అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిన, ఇంకో టెన్ మినిట్స్. అది కనిపిస్తుంది కదా, అదే లాస్ట్. ఇంకా రెండు వైపులా సీ ఉంది, వ్యూ అయితే మస్తు ఉంది అసలు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అక్కడ ఉంటా.
ఫైనల్గా మన ఆల్ ఇండియా సైకిల్ రైడ్లో ధనుష్కోడి వచ్చేసిన. Cycle Dhanushkodi view point. And అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా రామ్ సేతు బ్రిడ్జ్. వాటర్ లేవు కాబట్టి కనిపిస్తుంది. అండ్ దూరంగా అక్కడ శ్రీలంక పోర్ట్ కూడా కనిపిస్తుంది. నార్మల్ కెమెరాలో కాకుండా నార్మల్గా అయితే కనిపిస్తుంది చూస్తే. సో వ్యూ అయితే చాలా మస్తుంది.
ఆల్మోస్ట్ గంట సేపు ఉన్నా ఇక్కడ. టెన్ థర్టీ అవుతుంది టైము. గంటన్నర సేపు ఉన్నా, నైన్ నైన్ థర్టీ వరకు వచ్చేసిన నేను. నైన్ థర్టీ అయింది అరౌండ్ ఇక్కడికి వచ్చేసరికి. ఇంకా టూ అవర్స్ అవుతుంది నేను వెళ్ళేసరికి. కంటిన్యూగా వెళ్ళిపోవాలి, మళ్ళీ ఎండ కొడుతుంది. రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ కన్యాకుమారి అయితే స్టార్ట్ అయిపోతా. యాక్చువల్లీ ఇది లైట్ హౌస్, నేను ఇదేనేమో అనుకున్నా, కానీ దీన్ని దాటి ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ అట్లా పోవాలి. ఇంకో ట్వంటీ ఇంకో ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది.
అసలు రెండు వైపులా బీచ్ ఉంది కదా, అసలు ఫుల్ గాలి, వెళ్ళడానికి రావట్లే, మొత్తం ఆపోజిట్లో వస్తుంది గాలి.
నేను రిటర్న్ వెళ్తుంటే వీళ్ళిద్దరైతే నాకు రోడ్ సైడ్లో కనిపించినారు. వీళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్స్ కానీ ప్లాస్టిక్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ అట్లా మూట కట్టి సేవ్ చేస్తున్నారు. అండ్ వెళ్ళే దారిలోనే నేను తీసుకున్న రూమ్ వెనక గల్లీలోనే కలాం గారి హౌస్ కూడా ఉంది. సో ఒకసారి అక్కడికి కూడా వెళ్ళా. బట్ లోపలికైతే కెమెరాస్ అలో లేదు, మొబైల్స్ కూడా. బట్ నేను మీకు చూపించాలని తెలియకుండా నేనైతే లైట్గా చిన్న చిన్న షార్ట్స్ అయితే క్యాప్చర్ చేశా. కలాం గారికి వచ్చిన భారతరత్న, విభూషణ్, పద్మభూషణ్ అవార్డ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి.